ఏంట బాగున్నారా నీ పేరేంటమ్మా ఏ క్లాస్ అమ్మా నువ్వు నైన్త్కి వచ్చావు ఓకే ఎయిత్ క్లాస్ ఎంత ర్యాంక్ వచ్చింది ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ మా b1 వచ్చాక గా b2 కళ్ళాలి a1 a a2 కళ్ళాలి a2 కళ్ళాలి 1 కు రావాలి ఇయరేనే ఎక్స్పెక్ట్ చేస్తున్నావ్ ఏం చేస్తా ఇయర్ ఇయరేం కొస్తావ్ a1 కొస్తావా అముకానా అన్నం ఏం చేస్తారమ్మ అమ్మ అప్ప టైలర్స్ ఏందండీ అమ్మా అవస అవకోవాలి ఇక్కడైది సమయం నీ చదువుకొని పైకి రావాలి మేమేం చదువుతున్నామ్మా పేరమ్మా అంజలి నాన్న నాన్నేం చేస్తాడు టైలరింగ్ మీరే కుట్టి అమ్ముతారా అమ్మతారా ఎట్లమ్మా మీరే కుడతారా ఏం చేస్తారు అవి కుట్టి అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా బట్ట లెక్క నిమ్మ అవి కూడా అమ్మతారు ఏ మాత్రం సంపాదిస్తారు పదివేలు వస్తారు మీకు ఎంత వస్తుందమ్మా ఏ మాత్రం సంపాదించగతాం చెప్పేస్తాం ఎంత మనకు పిల్లలమ్మా ఇద్దరు బాబు ఏం చేస్తున్నాడు వేరే స్కూల్ మోడల్ స్కూల్లోనా ఎక్కడ ప్రైవేటా లేవర్నమెంట్ ఎక్కడొచ్చింది సీట్ ఎక్కడ మోడల్ స్కూల్లో అక్కడికి వచ్చింది పెద్దోడా లేదా

చదువుకొనే నమ్మకేనా ఇప్పుడు ఎయిత్ నైన్త్ ఎన్ని వచ్చాయి మార్కులు నన్ను ఏ గ్రేడ్ సైన్స్ ఎన్ని వచ్చాయి నమ్మకం కావుతావా మెరిట్ లో సీట్ వస్తుందా మెరిట్ సీట్ వస్తుందా ఇంకా టైం ఉంది నీకు టూ ఇయర్స్ ఉంది ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరినీ చదివిస్తున్నారమ్మా మీ ఊర్లో కూడా చదివిస్తున్నారందరినీ మీరేనా ఊర్లో అందరు చదివిస్తున్నారా మదర్సా ఉందమ్మా మదర్సా ఉందా లేదా ఊర్లో ఎంతమంది పోతారా మాకు మెంబర్స్ థర్టీ మెంబెర్స్ వాళ్ళు స్కూల్కి రాదా వస్తారా ట్యూషన్ లాగా అంతేగాని ఫుల్ టైం కాదు

స్కూల్లో కోచర్ బాగా పికప్ అవుతున్నాము స్కూల్లోని ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమైనా అవుతుంది ఇప్పుడు ఏమేం నువ్వు ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమైనా వొకేషన్ కోర్సెస్ కూడా చేస్తున్నావు ఇంకా లేదు

दट को दट सर्वी लंबा नर्स नर्स फैमिल्ल यानी చదివిస్తారు బాగా చదివిస్తారు బాబులు కూడా చదివించారు మంచి భవిష్యత్తు రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇంకా పైకి వస్తారు హై హై లో పోవాలి తెలిస్తే మంచి ఇది వస్తుంది భవిష్యత్తు ఉంటుంది చదువుకు చాలా ప్రాధాన్యత ఏంటమ్మా Thank yes. you. ఎప్పుడు ఇట్లే ఉందమ్మా లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందాం బానే ఉంటుందా స్కూల్ అంతా కూడా మీ స్కూల్ అందరు పిల్లలు పోని చేస్తారు ఇక్కడ కొంతమంది మన ఇంటి రోజు తీసుకుంటా దేవుడు ఏమా And they're the kind of quality will

అంత ఒక మోడల్ తయారు చేసిన స్టడీ చేసిన సంకల్ప న్యూట్రిషి అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి అన్ని బ్యాలెన్స్ చేయాలి

చెప్పినట్టు అప్ అండ్ స్కోక్ మాటలుగా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవల్ అంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు వస్తుంది అది బాగానే ఉంటుంది వాతావరణం బాగుంది చెట్లు బాగున్నాయి ఈ కూడా పెట్టాలి ఆ గ్రౌండ్ కౌతలు పెట్టాలి కాంపౌండ్ వాళ్ళు పెట్టాలి అక్కడప్పుడు షెడ్లు కట్టాం పెట్టి కూడా కట్టాం అరేగా కింద కట్టించాం ఏంటంటే నువ్వు ఒక్కడే వచ్చావా మేము మిస్సెస్ రాగా ఆర్ యూ కాన్ఫిడెంట్ ఏ సబ్జెక్ట్ ఏం ఫోకస్ చేస్తున్నావు ఏంటి వాటి ఫ్యూచర్ ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి సెటిలైట్స్ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం ூர்லி இக்கேபாஷ்ல இவேம் சேர்ந்து அம்மா டென் கிளாஸ் அம்மா నువ్వేం ఫోకస్ చేస్తున్నావు డాక్టర్ సైన్స్ ఫోకస్ చేస్తున్నావా ఓకే అమ్మా నైన్త్ క్లాస్ ఎన్ని మార్కులు వచ్చాయి సైన్స్ ఐదు ఎక్కడికి వెళ్ళి లంచ్ ప్యాడ్ చూసావు ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సార్ సైంటిస్ట్ కావాలి ఓకే నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా లిటరేచర్ ఇప్పుడు ఈ అనంతపూర్ లో చెట్లే ఉండేటి కాదు నేను ఎతికేవాడి చెట్ల కోసం ఎక్కడ దొరికేటి కాదు ఇప్పుడంతా మారింది చాలా ఇంప్రూవ్ అయింది నీళ్ళు కూడా లేవు కదా ఇక్కడంతా కరువే కదా పర్మిషన్ ఇస్తా నేను ఒక మీటింగ్ ఒకటి ఉంది ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా ద ఓకే అమ్మా ఓకే అమ్మా ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా Nos cargamos, nos temamos, nos temamos.